అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అయింది ఎందుకంటే, ఒక్కసారి సమాజాన్ని చూస్తుంటే మనకి చాలా భయంకరంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడే టీచర్స్ ఉన్నారు, అలాగే ఆ, తల్లులు ఉన్నారు, అలాగే టీనేజ్ గర్ల్స్ ఉన్నారు, అలాగే చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ అసలు దీనికి కారణాలు ఏమిటి అని మనం అన్వేషించుకుంటూ పోతుంటే దానికి సమాధానం చిక్కట్లేదు. ఇప్పుడు ఎవరెవరి అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అనేది దీనికి ఈ సమాజం ఈ విధంగా కాకుండా, అంటే ఇక్కడ పసిపిల్లలు కూడా అత్యాచారాలకు గురవుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలా కాకుండా ఉండాలి అంటే వీళ్ళ మైండ్ సెట్ ఇలాగా లేకుండా ఒక ఆడపిల్లల్ని కూడా గౌరవించే సమాజంలో సమాజం రావాలి అంటే ఏం చేయాలి? ఒక్కొక్కరు మీ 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 అభిప్రాయాలు మీరు చెప్పండి. ఇక్కడ ఆ, హిందీ టీచర్గా పనిచేసిన ఆ శ్యామల మేడం అడుగుతున్నానండి. మీరు మీరు క్లాసులు డీల్ చేస్తూ ఉన్నారు, మీకు ఏ విధమైనటువంటి మీ పిల్లల్లో ఏ విధమైన మార్పులు కనిపిస్తూ ఉన్నాయి? అంటే గతానికి ఇప్పటికీ మీకు ఏ విధమైన తేడాలు కనిపిస్తూ ఉన్నాయి? ఒకసారి మీ అభిప్రాయం చెప్పండి.
నమస్తే మేడం. టీచర్స్గా మేము ఇక్కడ పిల్లలకి లెసన్స్ ద్వారానో, స్టోరీస్ ద్వారానో, డ్రామాస్ ద్వారానో ఇలా రకరకాలుగా ఎన్నో చెప్తూ ఉంటున్నామండి. అయితే స్కూల్లో ఉన్నంత వరకు వింటున్నట్టే ఉంటున్నారు, మా మాట జాగ్రత్తగా పాటిస్తున్నట్టే ఉంటున్నారు. కానీ బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళలో కంట్రోలింగ్ తప్పుతుందని నా అభిప్రాయం. అండ్ నేనేమనుకుంటున్నానంటే పేరెంట్స్లోనే మార్పు వస్తే బాగుంటుందేమో, ఆరోగ్యప్రదమైన వాతావరణాన్ని.
ఓకే, రైట్ రైట్ మీరు చాలా బాగా చెప్పారు, పేరెంట్స్ మారాలని చెప్పేసి.
Thank you madam.
నెక్స్ట్ మీరు ఒక పేరెంట్గా ఉన్నారు. మీరు పేరెంట్గా మీరు మీరిద్దరు పిల్లలకి తల్లి, మీరు ఎ- ఎలాంటి మార్పులు ఇప్పుడు మీకు మేడం చెప్పారు, పేరెంట్స్ నుంచే మార్పులు రావాలి, మీ స్కూల్లో మేము తీసుకునే జాగ్రత్తలు మేము తీసుకున్నామని చెప్తున్నారు.
Yes madam.
ఒక పేరెంట్గా మీ ఉద్దేశం ఏమిటో చెప్పండి ఒకసారి.
Okay madam. నమస్తే మేడం. పేరెంట్‌కి ఏంటంటే గ్యాడ్జెట్స్ యూజ్ చేస్తున్నారు. దానివల్ల కొంచెం మార్పు వస్తుంది పిల్లల్లో కూడా. కాకపోతే గవర్నమెంట్ వాళ్ళు కూడా ఏంటంటే ఆ గ్యాడ్జెట్స్‌లో పెట్టే వీడియోస్ అన్నీ కూడా అందరూ చూడగలిగే విధంగా ఉండాలి. పిల్లలు ఇంకా కొన్ని కొత్త విషయాలు నేర్చుకునే విధంగా ఉండాలి తప్ప, అందరూ పాడైపోయే విధంగా ఇలాంటి విషయాలన్నిటిని కూడా వీడియోస్‌ని అప్‌లోడ్ చేయకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి మేడం. దానివల్ల మనకు
ఓకే, రైట్. మీరు ఒకసారి ఆగండి. ఇప్పుడు వీడియోస్ అప్లోడ్ చేయకూడదంటే మీరు ఒక వీడియో అప్లోడ్ చేస్తారు, ఆవిడ ఒక వీడియో అప్లోడ్ చేస్తారు, ఎవరేం చేయలేం కదా. దీని మీద మీ మీరు ఒక పేరెంట్కి మీరే మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. అంటే ఇప్పుడు ఆవిడ ఏమంటున్నారంటే గ్యాడ్జెట్స్ ఇవన్నీ కూడా మనకి వేస్ట్, మన దానివల్ల ఉపయోగం లేదు, మనం అవన్నీ కూడా బ్యాన్ చేయాలి, అసలు ఆ వీడియోస్ అన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి ఆవిడ చెప్తున్నారు. అంటే ఉద్దేశం అది కాదు, యాక్చువల్లీ ఇప్పుడు ఏవైతే అశ్లీలంగా ఉన్నాయో వాటిని అసలు రాకుండానే చూడాలనేది ఆవిడ ఆలోచన అలా ఉంది. మీ మీ ఉద్దేశం ఎలా ఉందో చెప్పండి.
నమస్తే మేడం. యాజ్ ఏ పేరెంట్‌గా పిల్లలు ఏం చూస్తున్నారు మొబైల్‌లో? ఏం చేస్తున్నారు? లేదు ఫోన్‌లోనో, టీవీలోనో ఏం చేస్తున్నారు? వాళ్ళు పేరెంట్ కంట్రోల్‌లో ఉండి చూస్తే ఇలాంటివన్నీ చూడరు. వాళ్ళ ఆహ్, వాళ్ళు చూసే వీడియోలు మనం కంట్రోల్ చేయొచ్చు. వాళ్ళు ఏం యూజ్ చేస్తున్నారు? ఏం సెర్చ్ చేస్తున్నారు? ఎలా చూస్తున్నారు? ఎలాంటి వీడియోస్ చూస్తున్నారు? అనేది మనం దగ్గరుండి చూడొచ్చండి అది.
ఓకే ఓకే బా బా బాగా చెప్పారు మీరు. ఒకసారి పేరెంట్ కంట్రోల్లో ఉండాలంటున్నారు. మీరు మీ- మీరు లేవండి, మీరు ఒక పేరెంటే కదా అడుగుతున్నాను. ఇప్పుడు పేరెంట్ ఒక ఆ, వీడియో చూస్తుంటారు వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు సపోజ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక ఫోన్ ఉంది ఈరోజు. ప- తండ్రి ఒక we- video చూస్తుంటాడు, తల్లి ఒక వీడియో చూస్తుంటే, ఇంట్లో ఉన్న ముసలమ్మ ఒక వీడియో చూస్తుంది, ముసలానికి వీడియో చూస్తాడు, ఆఖరికి పనిచేసే పని మనిషి కూడా చూస్తుంది, అలాగే ఆ అమ్మ కూడా చూస్తుంది. మరి పిల్లల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు? దీని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి ఒకసారి.
నమస్తే మేడం. నిజంగానే చూస్తుంటే మేడం, ఈ ప్రపంచంలో ప్రతి కుటుంబం కూడా అట్లాగే ఉంటుందండి. పేరెంట్స్ అయినా పే ఇంకా మిగతా గ్రాండ్ పేరెంట్స్ అయినా ప్రతి ఒక్కరు పిల్లల్ని పట్టించకుండా ప- పట్టించుకోకుండా ఫోన్ల మీద ఫోకస్ పెట్టి ఉంటున్నారు. కానీ పిల్లలు వా- వాళ్ళ చేంజ్ రావాలంటే మెయిన్ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ నుంచే రావాలండి. ఏ మేము కూడా చాలా
ఓకే, రైట్. ఆవిడ పేరెంట్ నుంచి అంటున్నారు. ఇప్పుడు మీరు శిల్పా మిస్, మీరు ఇక్కడే టీ టీచర్గా పనిచేస్తున్నారు. చాలా చిన్న పిల్లలకి, అంటే బిలో ఫోర్ ఇయర్స్ పిల్లల్ని మీరు డీల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ మీ ఉద్దేశంలో మీకు ఎలా అనిపిస్తుంది? ఈవెన్ పేరెంట్స్ అన్నం పెడుతున్నప్పుడు కూడా ఒక సెల్ ఫోన్ ఇచ్చి మరీ పెడుతున్నారు. ఇప్పుడు దీన్ని దీన్ని మనం ఏ విధంగా తీసుకుందాం? ఎందుకంటే చాలా మంది పేరెంట్స్ వస్తున్నారు, సెల్ ఫోన్ పిల్లాడికి ఇస్తున్నారు, వీళ్ళు అన్నం పెడుతూ ఉన్నారు. ఈ చర్యను మీరు సమర్థిస్తారా, లేదా మీకు ఎలా ఎలా కనిపిస్తుంది మీకు స్కూల్లో చూస్తూ ఉన్నప్పుడు?
నమస్తే మేడం.
ఉమ్,
యాక్చువల్‌గా చిన్న పిల్లలకి సెల్ ఫోన్ ఇచ్చి పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తున్నారు మేడం. ఆ ఎంకరేజ్‌మెంట్ అనేది చాలా తప్పు మేడం.
ఉమ్, ఉమ్,
వాళ్ళు తొందరగా ఫుడ్ తింటారు, తొందరగా చదువుకుంటారని చెప్పి సెల్ ఫోన్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్నారు.
ఉమ్,
కానీ అది దానికి వాళ్ళు అడిక్ట్ అయిపోతున్నారు మేడం.
ఉమ్,
అడిక్ట్ అయిపోయి మైండ్‌కి చాలా ఫోకస్ అవుతుంది మేడం.
ఉమ్.
దానివల్ల పేరెంట్స్ అది ఒక తప్పనేది చెప్తున్నాను మేడం.
ఇది పే పేరెంట్లో నుంచి మార్పు రావాలని చెప్పేసి మీరు చెప్తున్నారు.
ఆ! పేరెంట్ నుంచి రావాలి మేడం. అవును మేడం.
Okay, right. మీరు లేవండి. మీరు సెకండ్ క్లాస్ అవి డీల్ చేస్తూ ఉంటారు కదా, మీరు ఏ విధమైన మార్పుల్ని, అంటే ఇంత క్రితానికి ఇప్పటికి ఏ విధమైన మార్పుల్ని మీరు పిల్లల్లో గమనిస్తూ ఉన్నారు? అదేవిధంగా ఇప్పుడు మేడం చెప్పినట్లు ఇప్పుడు మీకు సెల్ ఫోన్ అనేది వద్దు అంటే ఆ సెల్ ఫోన్ యూజ్ చేయడమే కరెక్ట్ కాదంటారా, లేకపోతే దానిలో ఏదైనా సెలెక్టివ్గా పెట్టుకోవాలంటారా? ఇప్పుడు ఎందుకంటే లో- జన స- సమాజం మారిపోతూ ఉంది, రకరకాల ఇన్వెన్షన్స్ ఉన్నాయి, బోల్డ్ అంత ముందు పోతూ ఉన్నాం అనుకుంటాం మనం. ఇది మనం టెక్నాలజీని ఎక్కడ పక్కన పెడదాం మరి?
యూజ్ చేసుకోవాలి మేడం. మేడం అన్నట్టు సెల్ ఫోన్స్ పిల్లలకి ఇస్తున్నారు.
ఉమ్,
కానీ ఏ విధమైనంగా ఏ విధమైన ఏ విధంగా యూజ్ చేయాలనేది అంటే యూ ఫోన్సే యూజ్ చేయనవసరం లేదు.
ఉమ్,
మనం పిల్లలకి ఫీడ్ చేసేటప్పుడు, రైస్ పెట్టేటప్పుడు ఆర్ టిఫిన్ ఏదైనా పెట్టేటప్పుడు మంచి మాటలు చెప్పాలి.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు చదివిందేంటి?
ఉమ్, ఉమ్, ఉమ్,
స్కూల్‌కెళ్తున్నావు, నువ్వు టైమ్ స్పెండ్ చేస్తున్నావు కదా! how to స్ ఆహ్, ఎలా స్పెండ్ చేస్తున్నావు? మీ ఫ్రెండ్స్‌తో ఆర్ మీ మీ టీచర్స్‌తోను అని ఆ విధంగా కూడా పిల్లలకి ఫీడింగ్ ఇవ్వచ్చు.
ఉమ్, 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 ఉమ్,
not only that, మనం ఆ వీడియోస్‌లోనే ఇంకా పిల్లలకి ఇస్తున్నారంటున్నారు కదా!
ఉమ్,
ఆ వీడియోస్ వీళ్ళు చూసి పేరెంట్స్ వాళ్ళే ఆ ఆ సాంగ్స్ అని.
ఉమ్. రైట్ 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 కూర్చోండి చక్కగా మీరు కూర్చోండి, మీరు ఒకసారి మాట్లాడండి.
లేకపోతే ఆ స్టోరీస్ అని చెప్పాలి. Yes ma'am.
ఇప్పుడు ఆవిడ ఏమంటున్నారంటే, ఇప్పుడు సెల్ ఫోన్ని కాదు, దానికి వేరే రకరకాల మార్గాలతోటి ఇప్పుడు ఇంతకుముందు లాలిపాటలు పాడేవాళ్ళు, చందమామను చూపించి పో- పెట్టేవాళ్ళు. ఈ పేరెంట్స్ ఏంటో వాళ్ళు బిజీ బిజీ అయిపోయి ఆ, ఏంటంటే ఇవన్నీ కాకుండా పిల్లాడికి చూస్తే చాలంటున్నారు. దీనివల్ల సైకలాజికల్గా వీళ్ళలో చాలా మార్పులు వస్తున్నాయని మీరు నమ్ముతారా?
వస్తాయి మేడం.
ఆ,
డెఫినెట్‌గా వస్తాయి. సో, వాళ్ళ మానసిక ఆరోగ్యం మీద అంటే ఏది మంచి, ఏది చెడు, ఏది నేర్చుకోవాలి, ఏది నేర్చుకోకూడదు.
ఉమ్, ఉమ్,
ఏది తప్పు, ఏది ఒప్పు అన్నది పిల్లలకి మనం వాళ్ళు చూసిన దాంట్లో వాళ్ళు డెఫినెట్‌గా వాళ్ళు డౌట్ అడుగుతారు.
ఉమ్,
డౌట్ అడిగినప్పుడు వాళ్ళని మనం ఆహ్, దాన్ని ఆహ్, విస్తృతంగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తే వాళ్ళకి ఆహా!
ఉమ్, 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 ఉమ్,
ఇదా! సో, ఇది నేర్చుకోవాలి, ఇది నేర్చుకోవాలి అని ఒక ఆహ్, అవగాహన అనేది వాళ్ళకొస్తది అని నా అభిప్రాయం మేడం.
ఉమ్. ఓకే. ఓకే. అమ్మా, ఇప్పుడు మీరంతా కూడా ఇక్కడ టీనేజ్ గర్ల్స్ కూర్చొని ఉన్నారు. ఒకసారి లేమ్మా. ఇప్పుడు యాక్చువల్గా ఈరోజు జరుగుతుంది ఏంటంటే, ఇంత క్రితం ఏంటంటే ఆ, మా నాన్న అబ్బా ఏదో చూస్తారు సంబంధం, అప్పుడు మనం చేసుకోవచ్చు అనేది ఉంది. ఇప్పుడు వచ్చేటప్పటికల్లా ఒక అస- అసలు సిక్స్త్ సెవెంత్ క్లాస్ నుంచే ఇది మనం మిస్ అయిపోతున్నాం, మనం ఎంజాయ్ చేయలేకపోతున్నాం, మనం ఏదో మనకు ఒక ఒక పార్ట్నర్ ఉండాలి, మనకి ఏదో లవ్ ఏదో కావాలి అని ఇ- ఇ- ఇలా ఉంది సమాజంలో ఇప్పుడు. సరే, ఒకళ్ళు అవగాహన వచ్చి వాళ్ళు ఒక అవగాహనతో చేసుకుంటే అది వేరే విషయం. కానీ టీనేజ్ పిల్లలు ఎంత పాడైపోతున్నారు అనేది ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న విషయం. దీని మీద నువ్వెలా స్పందిస్తావు? దీనికి దీనికి ఎంత ఎంతవరకు ఈ మనకి ఏవైతే సెల్ ఫోన్లు ఉన్నాయో, ఈరోజు ఏదైతే మీడియా ఉందో, ఎంతవరకు అది దానికి దోహదం చేస్తుంది అనేది నువ్వు చెప్పు ఒకసారి.
జస్ట్ ఇక్కడ ఈ టీనేజ్‌లో జరిగే లవ్ స్టోరీ మొత్తం sixth or seventh anything time pass కోసం మేడం.
ఉమ్, um, ఉమ్,
జస్ట్ టైమ్ పాస్ కోసం ఏదో కొంచెం సేపు అలా ఉంటది అంతే.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత మాత్రం చాలా సివియర్‌గా ఉంటది. చాలా రెస్పాన్సిబిలిటీస్ అవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ ఏంటంటే ఇక్కడ మెయిన్ పర్టిక్యులర్ స్టడీ అనేది డిస్టర్బ్ అవ్విద్ది.
ఉమ్,
ఇక్కడ వాళ్ళు ఫస్ట్ స్టడీ అనేది చూసుకోవాలి. Main step study.
ఉమ్.
దాని తర్వాత వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అది ప్లాన్ చేసుకోవాలి గానీ ఫస్టే లవ్, మ్యారేజ్ ఇటువంటివి కాదు.
ఓకే. ఓకే. రైట్. రైట్. బాగా చెప్పావు. ఒకసారి అమ్మా, ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడు దాన్ని లవ్, ఈ లవ్ ఈ టీనేజ్ టీనేజ్ అని కూడా కాదు, చిన్న పిల్లల నుంచి స్టార్ట్ అయిపోతుంది. దీనికి ఈ సెల్ ఫోన్లు కావచ్చు, ఈ మీడియా కావచ్చు, ఇప్పుడున్న ప్ర పరిస్థితి పరిస్థితులు కావచ్చు, ఎంతవరకు దాన్ని ప్రోత్సహిస్తున్నాయి అనే దాని మీద నువ్వు మాట్లాడతావు?
అంటే ఫోన్స్‌లో మూవీస్ అవన్నీ చూసి ఓకే.
ఉమ్,
హీరో, హీరోయిన్ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళని వీళ్ళు ఓన్ చేసుకుంటారు. ఓహో! మనం ఆ మూవీలో మనం ఇలా అని చెప్పి.
ఉమ్,
సో, అలాగా మూవీస్ అవి కూడా చూసి వీళ్ళు కొంచెం దాని మీద.
ఉమ్. ఓకే. చాలా బాగా చెప్పావమ్మా. ఇప్పుడు మనం ఇంతసేపు మాట్లాడుకుంటూ వస్తున్నాం మనం. అసలు ఈ పిల్లల పెరుగుదలకి కుటుంబ నేపథ్యానికి ఏమైనా సంబంధం ఉందా? అంటే ఫ్యామిలీ ఎలా ఉండాలి, ఇలా ఉన్నప్పుడు పిల్లలు వాళ్ళు, ఎందుకంటే పిల్లలు పేరెంట్స్ నుంచి పిల్లలు నేర్చుకుంటారు. ఈ ఫ్యామిలీ ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ అనేది పిల్లల మీద ఏమైనా ప్రభావం చూపిస్తాయా?
యెస్. Yes ma'am.
ఉమ్,
ఖచ్చితంగా చూపిస్తాయి మ్యామ్.
వన్స్ పేరెంట్స్ అనేది స్ట్రాంగ్‌గా ఉంటే అవన్నీ పిల్లలు కూడా మంచిగా ఉంటారు మేడం. వన్స్ పిల్లలు పేరెంట్స్ కనుక డిస్టర్బ్ అయ్యారంటే కన్ఫర్మ్‌గా ఆ ఎఫెక్ట్ చిల్డ్రన్స్ మీద మాత్రం పడతది మేడం.
ఓకే ఓకే అమ్మ, కొంచెం బాగా చెప్పావు. ఇప్పుడు ఒకటమ్మా, మనం అనుకున్నాం ఫ్యామిలీలో మంచి ప్రశాంతత ఉండాలి అని అనుకుంటున్నాం. అంటే ఏవో ఇబ్బందులు ఉంటాయి, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఏవో ఫినాన్షియల్ ప్రా మ్యాటర్స్ కావచ్చు, ఏమన్నా ఉండొచ్చు. అవి ఉన్నప్పుడు అంటే వీళ్ళిద్దరు విడిపోవాలా, లేకపోతే వీళ్ళిద్దరు కొట్టుకోవాలా, ఏం చేయాలి మరి? అవును, మరి దాన్ని ఫేస్ చేయాలి కదా.
ఫేస్ చేయాలి మేడం. బట్ ఏంటంటే పిల్లల ముందు కాదు.
ఉమ్,
పిల్లల ముందు కాదు. ఇప్పుడు ఫాదరు మదర్‌ని ఏమన్నా తిట్టాలనుకోండి, ఆళ్ళ సెపరేట్ స్పేస్ ఉంటది.
ఉమ్, ఉమ్,
మదర్ ఏదన్నా ఫాదర్‌ని ఏమన్నా అనాలంటే వాళ్ళకి సెపరేట్ స్పేస్ ఉంటది. ఇప్పుడు పే పిల్లలేమనుకుంటారు, మా ముందే పిల్లలు హ్మ్, మా మదర్ అండ్ స అదేంటది ఫాదర్ తిట్టేసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, పేరెంట్స్.
సో, ఏంటంటే ఇప్పుడు ఆళ్ళే అలా తిట్టుకుంటున్నారు కదా!
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఆళ్ళలా తిట్టుకున్నట్టే మేము బయట ఇలాగే బిహేవ్ చేస్తాము.
ఉమ్, ఉమ్.
ఫ్యూచర్‌లో గూడా మా ఇప్పుడు అబ్బాయి అనుకోండి,
ఓ- ఓకే, అంటే ఇప్పుడు పేరెంట్స్ అనేవాళ్ళు వీళ్ళ రోల్ మో రోల్ మోడల్ కింద పేరెంట్స్ ఉండాలి.
వాళ్ళకి పర్సనల్ స్పేస్ ఉండాలి. ఆ!
ఇప్పుడు ఇలా ఉండాలి అంటే ఇప్పుడు ఒక సర్దుబాటు తత్వం అనేది అవసరమా కాదా? ఇప్పుడు ఒక సర్దుబాటు తత్వం అనేది ఇప్పుడు ఇద్దరిలో, ఎందుకంటే సమస్యలు లేకుండా మేము చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పేసి ఎవరైనా చెప్తున్నారంటే అది పచ్చి అబద్ధం.
అబద్ధం.
ప్రతి కుటుంబంలో కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి.
హ్మ్.
దాన్ని భూతద్దంలో చూసుకొని దానికోసం ఓ పెద్ద చికా చేసుకుంటూ అనేది ఎంతవరకు కాదు. అయితే ఇప్పుడు మనం కూర్చోమా, ఇప్పుడు మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు అందరిలో కూడా ఇప్పుడు కుటుంబ వ్యవస్థ మీద ఒక పటిష్టంగా ఉండాలి. అంటే ఇక్కడ ఆ లవ్ బేస్డ్ అట్మాస్ఫియర్ అనేది రావాలి.
ఫ్యామిలీ.
ఇప్పుడు ఎందుకంటే మన ఇంట్లో అన్నం దొరకకపోతే బయటకి ఎక్కడో చూస్తాం. మన ఇంట్లోనే ప్రేమ బాగా దొరుకుతూ ఉన్నప్పుడు బయట ప్రేమ అనే దానికోసం ఎవరు కూడా అరువులు చాచరు.
ఆ!
అందుకే పే పేరెంట్స్ పాత్ర ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే పేరెంట్స్ కుటుంబంలో ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఏదో మేమేదో కొట్టుకుంటున్నాం కదా, వీళ్ళకి వీళ్ళకి ఏంటి వీళ్ళు చదువుకోవచ్చు కదా అంటారు. మనసులు తెలియకుండానే ఏంటంటే వాటి ప్రభావం చాలా ఉంటుంది. పిల్లలు తెలియకపోయినా కూడా ఇప్పుడు చాలా చిన్న పిల్లాడి దగ్గర ఉయ్యాల దగ్గరికి వెళ్ళేసి మనం ఏదో ఏదన్నా నవ్విస్తే వాడు నవ్వుతూ ఉంటాడు, అంటే దానికి స్పందన అనేది ఉంటుంది కదా. వాడు తెలియకపోయినప్పటికీ కూడా వాడి మనసు మీద ఏంటంటే వాడి ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఫ్యామిలీలో చాలా చక్కటి వాతావరణం కల్పించడం అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా స్కూల్స్కి వచ్చేటప్పటికి కూడా చాలా పెద్ద బాధ్యత ఉంది. ఏదో ర్యాంకుల వేటలోనో లేకపోతే ఇంకేదో లేదో ఆడంబరాలకో దీనికోసమో పరుగులు పెట్టడం కాకుండా విలువల ప్రాతిపదిక మీద చదువు సాగాలి. దీనికి ప్రతి టీచర్ కూడా, ఇక్కడ మనకి టీచర్స్ ఉన్నారు, ప్రతి టీచర్ కూడా ఏంటంటే ఇదేదో నా డ్యూటీ అనేది కాకుండా ఏంటంటే ఎస్ డ్యూటీని, ఏ డ్యూటీ అది, ఒక పెద్ద ఒక భావి భారత పౌరుని తయారు చేసే డ్యూటీ, ఒక గొప్ప వాళ్ళని తయారు చేసే డ్యూటీలో మనం ఉన్నామని చెప్పేసేసి దానికి అంకితం అంకితం చేసి పిల్లల పిల్లల యొక్క వాళ్ళలో వస్తున్న మార్పులు కావచ్చు, వాళ్ళలో వస్తున్న పెడధోరణులు కావచ్చు, ఇవన్నీ ఎప్పటికప్పుడు కూడా ఏంటంటే కనుక్కొని తెలుసుకొని వాళ్ళని చక్కదిద్దే బాధ్యత అనేది ఏంటంటే తప్ప తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే ఈ మీడియా ప్రభావం చాలా ఎక్కువగా ఉంది ఈరోజు. ఈ మీడియా వల్ల ఏం జరుగుతుందంటే అంత ఈ ఫాస్ట్ ఇవన్నీ కల్చర్ తోటి ఏం జరుగుతుందంటే ఈ పిల్లలు చాలా తొందరగా ఎడిక్ట్ అయిపోయారు. ఇంతకుముందు బుక్స్ చదువుకునేవాళ్ళు, బుక్స్ చదువుకుంటున్నప్పుడు ఏంటంటే అది బుక్ చదివి అర్థం చేసుకుని అది వేరేగా ఉంది. ఈరోజు ఏంటంటే ఇమీడియట్గా ప్రతి ఆఖరికి మీరు చూడండి, ఒక ఉయ్యాల పిల్లాన్ని కూడా మనం సెల్ ఫోన్ ఇచ్చేస్తాడు, ఏడు మానేస్తున్నాడు. అంత ప్రభావాన్ని, అంత మైండ్ మీద ప్రభావాన్ని మెంటల్గా కూడా చాలా అప్సెట్ అయ్యే పరిస్థితులు కూడా ఈరోజు ఉన్నాయి. ఇది ప్రతి పేరెంట్ కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం వాటికి అలవాటు చేస్తున్నామా? అవునండి, వాడు చూడకుండా ఉంటే వీళ్ళని కూడా కంట్రోల్ చేసి ఇందాక మీరు చెప్పినట్లు ఏ జోలపాట పాడుకుంటున్నా లేకపోతే వాళ్ళు కథలు చెప్పుకుంటూ, ఇందాక చెప్పుకుంటూ వచ్చారు, కథలు చెప్తూ ఉన్నట్లయితే వాళ్ళు మర్చిపోతూ ఉంటారు చక్కగా. ఆ దాని కథల ద్వారా, నీతి కథల ద్వారా వాళ్ళకి చెప్పేసి చెప్పుకుంటూ పిల్లల పిల్లల యొక్క ఆ మనసు మీద ఆ ప్రభావం పడకుండా చూసుకోవాలి. అదొకటి. తర్వాత ఇప్పుడు మనం పురుషాధిక్య సమాజంలోనే ఉన్నాం, మగపిల్లలు ఎలా ఉండాలి, ఆడపిల్లలు ఎలా ఉండాలి అనే దాని మీద, అలా కాకుండా ఈక్వాలిటీ అనే దాని మీద మనం దృష్టి పెట్టుకొని మగపిల్లలు ఎలా పెరగాలో ఈరోజు ప్రతి తల్లి చెప్పాల్సిన అవసరం ఉంది, ప్రతి తల్లి తండ్రి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆడపిల్లలు కూడా ఇప్పుడు గుడ్ టచ్ బ్యాడ్ టచ్, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు తండ్రిని తండ్రి ముట్టుకున్నాడు, ముట్టుకుని తండ్రి దగ్గర తీసుకుంటాడు, అది అది ఆ టచ్ ఎలా ఉంటుంది, వేరే వాళ్ళు తీసుకునేది ఎలా ఉంటుంది, ఇలా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద వాళ్ళకు ఒక అవగాహన అనేది చిన్నప్పటి నుంచే కల్పించాలి. స్కూళ్ళల్లో కూడా నేను అనుకునేది ఏంటంటే వీటన్నిటి మీద కూడా ఒక అవగాహన కల్పించినప్పుడు పిల్లల్లో కొంతవరకు అర్థం ఏదైనా మార్పు వస్తుందేమో అని చెప్పి చూద్దాం. ఈరోజు మనకి సినిమాలు కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, ప్రతి దానిలో కూడా ఏదో కొంత మార్పు రావాలి. అదేవిధంగా కొన్ని దేశాల్లో ఈ అశ్లీల వీడియోలు వాటిని ఏంటంటే వాటిని వాళ్ళు నిషేధించారు, ఆ కల్చర్ని నిషేధించారు. కానీ మన దగ్గర ఆ కల్చర్ ఎందుకు ఎందుకు మరి చేయలేకపోతుంది? గవర్నమెంట్ చేయొచ్చు, ఆ గవర్నమెంట్ చేయడం లేదు. అదేవిధంగా ఈ మత్తు పదార్థాలు ఏమిటి, ఇవన్నిటి మీద కూడా ఏంటంటే ఒక నిషేధం వచ్చినప్పుడు మనం ఒక విధంగా ఒక మంచి సమాజం మనం చూడగలుగుతామేమో అనిపిస్తుంది. అందరూ ఇందులో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు.